కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై కేసీఆర్.
బాపు మనం సిరిసిల్ల కాన్స్టిట్యూన్సీ
కొడుకుండాలి, నువ్వు రాకు.
సిరిసిల్ల పట్టణంలో ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈరోజు 3వ వార్డులో మున్సిపల్ చైర్పర్సన్ కళా చక్రపాణి ఆధ్వర్యంలో గడప గడప ప్రచార కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ 3వ వార్డు ప్రజలు సోదరి సోదరుమణులు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు సైతం ప్రతి ఇంటికి ఏ గడప పోయినా ఏ ఇంటికి పోయినా ఆప్యాయతోటి ఖచ్చితంగా కేసీఆర్ లోటు కనిపిస్తుంది. 5 మాసాల లోపలనే ఇలా కేసీఆర్ చేసిన అభివృద్ధి ఏ విధానంగా ఉందో ఇలా 4 నెలల లోపే అన్నీ ఆ పబ్లిక్కు అర్థమైపోయింది. ఖచ్చితంగా మోసపోయినాం తెలంగాణ రాష్ట్రం, ఖచ్చితంగా కారుకే ఓటేస్తామని చెప్పి ఆప్యాయతతోటి ప్రతి ఇంటింటికి అక్క చెల్లె అన్నదమ్ములు అందరూ ఆప్యాయతగా ఖచ్చితంగా కేసీఆర్కు వినోద్ కుమార్ గారికే ఓటేసి బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించుకుంటున్న ప్రజల అభిప్రాయం. ఖచ్చితంగా ప్రజలు అనేది ఈ రోజున సిరిసిల్ల పట్టణంలో చూసుకుంటే ఇలా గతంలో కేసీఆర్ గారు ఉపాధి ఆకలి చావుల మధ్యలో ఇవాళ సిరిసిల్ల ప్రాంతాన్ని ఆదుకోవాలని, చేనేత కార్మికులను ఆదుకోవాలని ఒక బ్రహ్మాండమైన ఒక 10 నుంచి 8,000 7,000 వస్తున్న జీతాన్ని 15,000 నుంచి 20,000 చేయాలని ఒక ఆకాంక్షతోటి బతుకమ్మ సారీసు ఉపాధి కొరకు ఇస్తానని ఇచ్చి ఇలా దాదాపు 7 సంవత్సరాలు పవర్లూమ్ కార్మికులు ఆదుకున్న గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. అంతేకాకుండా సిరిసిల్ల పట్టణాన్ని ఒక వైపు బైపాస్ రోడ్లు, ఒకవైపు మెయిన్ రోడ్లు, ఒకవైపు జంక్షన్లు, ఒకవైపు వైకుంఠధామాలు, ఒకటి కాదు రెండు కాదు ఎన్నో అభివృద్ధి చేసిన ప్రదాత కేటీఆర్ గారు. ఖచ్చితంగా మనం ఇంత అభివృద్ధి 20 సంవత్సరాల్లో ఏ ప్రభుత్వం ఉన్నా నోచుకుంది. ఇలా కేవలం 9 సంవత్సరాల లోపలనే సిరిసిల్ల పట్టణాన్ని రూపురేఖలా మార్చిన గొప్ప వ్యక్తి కేటీఆర్ గారు. కేటీఆర్ గారు కేసీఆర్ గారు సూచించిన వ్యక్తి మన వినోద్ కుమార్ గారు. వినోద్ కుమార్ గారి గురించి చెప్పనవసరం లేదు. ఇవాళ సిరిసిల్లకు రైలు వస్తుందంటే ఆయన శ్రమ ఎంతో ఉంది. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ వెంబడి ఉండి ఇలా వాదించి ఒప్పించి తెచ్చిన గొప్ప వ్యక్తి వినోద్ కుమార్ గారు. అటువంటి వ్యక్తులు మన పట్టణంలో అటువంటి వ్యక్తే కావాలని చెప్పి ఖచ్చితంగా ప్రజలందరూ ఆదరిస్తామని చెప్పి అనుకోవడం జరిగింది. గతంలో మోసపోయినాం మేము బీజేపీకి ఓటేసి, ఎందుకనంటే అప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీ కేంద్రం ఉంటే మనకేమైనా నిధులు వస్తాయి, మన అభివృద్ధి అవుతుందని చెప్పి అనుకుంటే ఆనాడు ఓట్లేసిన వ్యక్తి కనీసం 5 సంవత్సరాల ఒక 100 రూపాయల పనిచేసిన పాపాన్ని ఎరకలేదు, కనీసం ఒకలకు కలిసిన పాపాన్ని ఎరకలేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజున పట్టణ ప్రజలందరూ ఖచ్చితంగా వినోద్ కుమార్ గారు గెలిపించుకుంటే రానున్న రోజులలో ఎంపీ నిధులు కానీ మనకు కానీ పనులు కానీ ఇలా ఎమ్మెల్యేకు ఎంపీకి తోడై బ్రహ్మాండంగా మన సిరిసిల్లను అభివృద్ధి చేసుకుందామని ఒక ఆకాంక్షతోటి ఇలా సిరిసిల్ల పట్టణంలోని ప్రజలందరూ ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న 3వ వార్డు ప్రజలందరికీ, అక్క చెల్లెల అన్నదమ్ములందరికీ పేరు పేరున వారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు 3వ వార్డులో పార్లమెంటు ఎన్నికల ప్రచారము స్టార్ట్ చేసుకున్నాం. ఈరోజు గడప గడప అందరూ తరలి వచ్చి మళ్ళా ప్రచారంలో భాగస్వాములై మరి గడప గడప కూడా వెళ్తున్నాం. ఎందుకంటే జనాలల్లో మంచి స్పందన ఉన్నది. మరి మనల్ని తెలంగాణ ప్రభుత్వం మన తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మన తెలంగాణ ప్రభుత్వం కొట్లాడి తెచ్చిన తెలంగాణ ప్రభుత్వంలో ప్రజలు ఎలా బాగుండాలని మంచి ఆలోచనతోటి సంక్షేమ ఫలాలు అభివృద్ధితోటి ముందుకెళ్ళిన ప్రభుత్వాన్ని మరి ఇప్పుడున్న ప్రభుత్వము మనల్ని నమ్మించి గొంతు కోసినట్టు చేసి మరి ఇటు పవర్లూమ్స్ కానీ అటు రైతులకు కానీ అన్ని రంగాలలో కూడా ఒక రకంగా ఇబ్బంది పాలు గురి చేస్తున్నారు. మరి ఎందుకంటే మనము అవన్నీ తరిలి కొట్టాలంటే మరి ఇప్పుడు మన ఎమ్మెల్యే తోడుగా ఎంపీని కూడా గెలిపించుకుంటే మన పార్లమెంటు సభ్యుడు మన ఢిల్లీలో కూడా మన గురించి కొట్లాడే వ్యక్తి ఉంటారు. కాబట్టి మనమందరం కలిసికట్టి మన కారు గుర్తుపై ఓటేసుకొని మరి మన ఎమ్మెల్యేకు తోడుగా ఉంచుకుంటే మరి ఇంకా సిరిసిల్ల అభివృద్ధిలో సంక్షేమ ఫలాల్లో కూడా ముందుంటుంది. మరి ఎందుకంటే ఇంతకుముందు ఎంపీ మనందరూ తెలుసు, మరి మున్సిపాలకు ఎంపీ నిధులు అనేది ఒక్క రూపాయి కూడా రాలేదు, మరి టౌన్లో అభివృద్ధిలో కూడా రాలేదు. మరి ఎంపీకి ఓటేసి మనందరము గత 5 ఏళ్ల కింద ఎంపీకి ఓటేసి మరి మన అభివృద్ధిని ఎలా కోల్పోయినాము. మరి ఇప్పుడు మనకి ఎంపీకి కొట్లాడాలంటే ఒక చదువుకున్న వ్యక్తి, ఒక మేధావి మన వినోద్ కుమార్ అన్న గారు, మరి వారు కొట్లాడి ఇంతకుముందు మనకు కేంద్ర విద్యాలయం స్కూళ్ళు కానీ మరి మన జిల్లాకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు కూడా ఎన్నో పనులు కూడా చేయగలిగిండ్రు. మరి ఇప్పుడున్న ప్రభుత్వానికి మనము మన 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 బీఆర్ఎస్ పార్టీ మరి పనిచేయాలంటే మరి ఇట్లాంటి గొప్ప వ్యక్తులనే ఎంపిక చేసుకోవాలి. మరి అంతేకాకుండా కూడా ఇప్పుడున్న విద్యార్థులు కానీ మరి పవర్లూమ్స్ వర్కర్స్ కానీ మరి మనకు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ప్రతి ఇంటికి 18 సంవత్సరాలు నిండిన మహిళలకు 2,500 ఇస్తా అని చెప్పిండు. మరి అదే పెద్దవాళ్ళకు 4,000 అని చెప్పిండు.
తులం బంగారం.
మన 1,00,000 రూపాయల తోపాలి తులం బంగారం కూడా అని చెప్పిండు. మరి 5 నెలలు అవుతున్నాయి, మరి సిలిండర్ కూడా 500 అని చెప్పి ఇట్లాంటి పథకాలు పెట్టి మరి మనని నమ్మించి గొంతుకేసిన ప్రభుత్వానికి మనం ఎలా బుద్ధి చెప్పాలంటే మనందరం కారు గుర్తుపై ఓటేసి మరి మన బీఆర్ఎస్ అభ్యర్థి అయిన వినోద్ కుమార్ అన్నగారికి మనం భారీ మెజార్టీ ఇచ్చుకోవాలని మన 3వ వార్డు అక్క చెల్లెళ్ళ అన్నదమ్ముల అందరికీ పేరు పేరున కోరుకుంటూ మరొకసారి వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, వినోద్ కుమార్ గారి నాయకత్వం, జై కేటీఆర్.